ఓకే, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున డంపింగ్ యార్డ్ విషయంపై కలెక్టరేట్ వద్ద వైసీపీ కార్యకర్తల ధర్నా నిర్వహించడం జరిగింది. మేము అనంత వెంకటరామిరెడ్డి గారిని ఒకటే మేము ప్రశ్నిస్తున్నాం, డంపింగ్ యార్డ్ విషయంలో ఎందుకు ఇంత చిత్త చెత్త రాజకీయాలు చేస్తున్నారు? మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు డంపింగ్ యార్డు మారుస్తామని చెప్పి ఎన్నికల్లో గెలవడం జరిగింది. గెలిచిన ఐదు సంవత్సరాల్లో డంపింగ్ యార్డు మాటే మాట్లాడలేదు. అంతేకాకుండా డంపింగ్ యార్డు మా డంపింగ్ యార్డు మారుస్తేనే మేము రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో పోటీ చేస్తానని చెప్పడం కూడా జరిగింది. ఆ విషయాన్ని పక్కన పెట్టి రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. మా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ గారు ఎన్నికల ముందు ప్రధానంగా డంపింగ్ యార్డ్ విషయాన్ని ప్రజలకు చెప్పడం జరిగింది. తప్పకుండా మేము అధికారంలోకి వస్తానే మొదటి సంవత్సరంలోనే డంపింగ్ యార్డ్ మారుస్తామని చెప్పడం జరిగింది. ఆ మా ఎమ్మెల్యే గారు గెలిచి గెలిచిన మొదటి సంవత్సరం నుంచే మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి, అలాగే కన్సర్న్ మినిస్టర్ మున్సిపల్ మున్సిపల్ శాఖ మినిస్టర్ దగ్గరికి, రెవెన్యూ శాఖ మినిస్టర్ దగ్గరికి డంపింగ్ యార్డ్ విషయాన్ని తీసుకెళ్ళి డంపింగ్ యార్డును మార్చాలనే మార్చాలనే ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు చేపట్ట చేపడుతున్న శుభ శుభ సందర్భంలో ఈ అనంత వెంకటరామిరెడ్డి గారు ఎక్కడ డంపింగ్ యార్డు మారుస్తే మా ఎమ్మెల్యే గారికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతోనే ఈ చెత్త రాజకీయాలు చేస్తున్నారు. ఈ వయసులో కూడా నీకు ఇలాంటి రాజకీయాలు తగునా అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మా ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధిలో పాలు పంచుకోవాలి తప్ప అనంత అనంతపు అనంత నగర ప్రజల ఆరోగ్యం ఆరోగ్య విషయంలో అయితేనేమి, పారిశుద్ధ్య విషయంలో అయితేనేమి ఎందుకు ఇలాంటి చెత్త రాజకీయాలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు? ప్రజలు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నారు. మీరు చేస్తున్న ఈ అరాచక అన్యాయాల్ని ఎప్పటికెప్పుడు ప్రజల దృష్టి ప్రజలకు చేరవేస్తున్నాము. తప్పకోకుండా మా ఎమ్మెల్యే గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకు అనుచ అనుచరంగా ఈరోజు చర్యలు చేపడుతుంటే మీకు దుర్బుద్ధితో దురహంకారంతో ఇలాంటి చెత్త రాజకీయాలు చేస్తున్నారు. ఇవి మానుకోవాలని కూడా మేము అనంత వెంకటరామిరెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం. మీకు నగర నగర ప్రజల పట్ల ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మా ఎమ్మెల్యే గారు చేస్తున్న పనుల్లో మీరు భాగస్వాములు కావాలని కూడా ఈ సందర్భంగా మేము అనంత వెంకటరామిరెడ్డి గారికి తెలియజేస్తున్నాం. అలాగే ఈ మధ్య అమూల్ బేబీ అయిన మేయర్ వసీం గారు కూడా మీడియా ముందుకు వచ్చి అవాకులు చెవాకులు పేలుతున్నారు. ఎందుకంటే కనీసం అనంత వెంకటరామిరెడ్డి అన్న నేను మేయర్ని అనే విషయాన్ని వసీం గా వసీం గారిని గుర్తిస్తారనే విషయంతోనే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఎప్పుడైనా కూడా నగర అభివృద్ధి కోసం, నగర ప్రజల కోసం పాటుపడ్డారని కూడా వసీం గారిని మేము అడుగుతున్నాం. ఉమ్మ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం నుంచి మా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు ఇచ్చిన హామీలను నెరవేర్చ నెరవేర్చాలనే ఉద్దేశంతో అనుక్షణం ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతుంటే ప్రతి దాంట్లో అడ్డంకులతో అడ్డ అడ్డంకులు వస్తూ మళ్ళా పైపెచ్చు ఎమ్మెల్యే గారి పైన ఆరోపణలు చేస్తున్నావు. ఇది వసీం గారికి కూడా మేము హెచ్చరిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారి పైన కానీ మా ప్రభుత్వం పైన కానీ మీరు మాట్లాడే మాటలు ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా వసీం గారికి తెలియజేస్తున్నాం. మీరు మేయర్గా ఉన్న ఉన్న మీ ప్రభుత్వంలో మేయర్గా ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు గుర్తించింది పాపాన లేదు. మీరు మేయర్ అనే విషయాన్ని మీకు కూడా మీకు ఉండేది కాదు. ఇప్పుడు అధికారం పోయినప్పటి నుంచి అనంత వెంకటరామిరెడ్డి మెప్పు కోసం మీరు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మా ఎం మా ఎమ్మెల్యే గారు చేస్తున్న మంచి పనుల్లో మీరు కూడా భాగస్వాములైతే ఈ నగర ప్రజలైతేనేమి అందరూ హర్షిస్తారని కూడా ఈ సందర్భంగా వసీం గారికి తెలియజేస్తున్నాం.